సోదరులారా, ఒక వార్డు మెంబర్ ఒక ఎమ్మెల్యే మెప్పు పొందిన తర్వాత నేను బాగా బతకగలను అన్న కాన్ఫిడెన్స్ అతనికి వస్తుంది. అలాగే ఒక ఎమ్మెల్యే ఒక సీఎం మెప్పు పొందిన తర్వాత అసలు నా జీవితంలో ఇంకా అడ్డంకులు రావు అని భావిస్తాడు. అలాంటప్పుడు ఒక దాసి అల్లా సుబ్హానహు వ తఆలా వారి మెప్పు కొరకు ఇతరుల అప్పులను తీర్చేస్తే, కబ్జా చేసిన వారసత్వ హక్కులు తీర్చేస్తే, అలాగే డబ్బులు ఖర్చయిన హజ్ ఫర్జ్ అని పాటిస్తే, జకాత్ని కంటిన్యూషన్గా ప్రతి సంవత్సరం ఇస్తూ పోతే అతను భయపడాల్సిన అవసరం ఏముంది? అంటే అల్లా సుబ్హానహు వ తఆలా వారిపై మనకు విశ్వాసం లేదా? సో ఫ్రెండ్స్, ఇలా చెయ్యకుండా ఇలా కాజేసిన ధనం వలన, ఇలా కాజేసిన బలం వలన మీ వ్రాత మరోసారి సుఖశాంతులతో అప్డేట్ చేయబడుతుందా? కాదు కదా. ఒకవేళ అల్లా మెప్పు కొరకు ఇవన్నీ మనం పాటిస్తే, ఇతరుల హక్కులను చెల్లిస్తే, వారసత్వ హక్కులు ఇచ్చేస్తే, అల్లా మెప్పు కొరకు ధనం వారి దారిలో ఖర్చు చేస్తే, జీవితంలో రాసి ఉన్న గాలి, నీరు, జీవనోపాధి ఆ వ్రాత నుండి కట్ చేసేస్తారా? కాదు కదా. ఒక్క మెతుకు మిగిలి ఉన్న అస్సలు చావు అనేది మనిషికి తాకదు. సో ఫ్రెండ్స్, ఇటువంటి విశ్వాసం మనలో ఉండాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.